Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Vijay గారు నమస్తే.
నమస్తే మేడం.
సినిమా బిజినెస్ ప్రమోషన్స్ అంటే ప్రమోషన్స్ కోసం ప్రత్యేకంగా టీంని పెట్టుకుని మరీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అదొక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది.
నేషన్ వైడ్‌గా మొత్తం. ఎందుకంటే హిందువులు మనం majority of the people Hindus కాబట్టి ఎక్కువ పానిక్ క్రియేట్ చేయాలి. దీనికి ఎక్కువ వైరల్ అవుద్ది అనుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్నగా ఏదో ఒకటి ఆహ్, ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఏ ఒక డైలాగులు వేయటం. ఇది పరిపాటి అయిపోయింది. ఇంతకుముందు చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు
అయ్యో! మీరు ఇక్కడి వరకే ఆలోచిస్తున్నారు. తర్వాత వచ్చి నేను కామన్‌గా చెప్పానంట దానికి సమస్య పోతాయి అని కూడా వాళ్ళు బాగా ప్లానింగ్ అండి.
సో, ఈ వివరణలు ఎవరండి? ఎవ ఎ అంటే మనం చూసినట్లయితే పూర్తిగా ప్రీ ప్లాన్డ్‌గానే ఈ రకమైన స్టేట్మెంట్‌లనేవి ఇస్తున్నారు. ఎందుకంటే మీరు ఆలోచించండి. ఒక్కొక్క చిన్న డీటెయిల్‌ని కూడా మీరన్నట్టుగా రాజమౌళి అనే ఒక డైరెక్టర్ చిన్న డీటెయిల్, పిన్ చిన్న సూదంత ఇష్యూని కూడా ఆయన భూతద్దం వేసి చూసి మాట్లాడే రకం.
హ్మ్. ఏది మన ఏమంటారు కాలెత్తే దగ్గర సెవెంటీన్ షాట్స్ తీసుకున్నాడు. ఫస్ట్ షాటే ఓకే అన్నారని చెప్పి.
ఆ! ఒక సీను ప్రజల్లోకి ఎలా ఎళ్ళిద్ది ఆయనే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాడు. నేను ఈ సీన్‌ని ముందే ఊహించాను. ఈ రకంగా ప్రజలు రియాక్ట్ అవుతారని తెలిసి చెప్పే వ్యక్తి ఈ యొక్క స్టేట్మెంట్ చేశాడు అనంటే తెలుసు తర్వాత ఇది ఎక్కడికెళ్ళుద్దని. మరి ఇలాంటి సినిమా తీస్తూ మన హిందూ ధర్మానికి సంబంధించిన సినిమా మా అంటే మన దేవుళ్ళని వాడుకుంటూ ఓకే.
యెస్. ఆంజనేయ స్వామిది ఆ రోల్ చూడంగానే ఆంజనేయ స్వామి ఓకే. ఇంత లెవెల్‌లో గ్రాఫిక్స్ చేశారు.
అవును. సో, ఆహ్, మన దేవుళ్ళని వాడుకుంటూ తర్వాత ఇలాంటి స్టేట్మెంట్స్ చేస్తే ఇది వైరల్ అయ్యిద్ది, ఇలా ఇష్యూ అయిద్దని తెలిసి కూడా ఆ స్టేట్మెంట్లు చేశాడంటే ఆలోచించండి.
ఖచ్చితంగా మీరు కూడా దీనికి యాక్సెప్ట్ చేస్తారు ఈ పాయింట్. మీరు కూడా సేమ్ డిస్కస్ చేశాను.
ఆ! హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం చూసినట్లయితే జియో హాట్‌స్టార్‌కి, టీ సిరీస్‌కి
ఆ! అవును. ఎందుకంటే ఏ దేనితో టై అప్ అవ్వలేదు.
హ్మ్.
నాకు ఇంకో విషయం కూడా కొంచెం ఉంది. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మన ఇండియా లైక్ మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ప్లాట్‌ఫార్మ్స్ కాదు కదా ఇవి.
చిన్న మీడియా సంస్థలు కాదు కదా! ఇప్పుడు అదే కదా! ఇప్పుడు మీరు చూస్తే ఇండస్ట్రీ మాఫియా గత కొన్ని రోజులుగా కూడా ఈ ఐబొమ్మ రవి దగ్గర నుంచి ఇవే ఇష్యూస్. ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూసే. చెప్పేవేమో శ్రీరంగ నీతులు అన్నట్టుగా వీళ్ళు తర్వాత చేసేయన్నీ కూడా ఈ పాడు పనులు అన్నట్టుగా ఉంటున్నాయి. సో, వీళ్ళ స్టేట్మెంట్లు కూడా అంతే ఉంటున్నాయి. అదే కోవలో రాజమౌళిని కూడా మనం తీసుకోవచ్చు.
హౌ?
ఆహ్, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జియో హాట్‌స్టార్‌కి కానివ్వండి, టీ సిరీస్‌కి గాని ఆ పర్మిషన్స్ ఇచ్చారు. ఇది టెలికాస్ట్‌కి, బ్రాడ్‌కాస్టింగ్‌కి. వేరే ఏ మీడియా ఛానెల్‌ని లోపల రానీయలేదు.
మీడియా ఛానెల్స్ కూడా not allowed.
ఎవడు ఎవరిని లోపల రానీయలేదు కదా! ఇది నార్త్ ఇండియన్ కంపెనీస్‌కి ఇచ్చుకున్నారు వాళ్ళ ప్రాఫిట్‌ల కోసం. దీన్ని ఎట్లా వైరల్ చేయాలి అని అనుకున్నాడు. అనుకోని కరెక్ట్‌గా హిందువుల సెంటిమెంట్‌ల మీద మళ్ళీ, ఎందుకంటే మీరు ఇది ఇప్పుడు కాదండి, ఇంతకు ముందు నుంచి కూడా మనం లాస్ట్ వీడియోస్‌లో కూడా చెప్పాం. ఏదన్నా సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేస్తున్నారు, వైరల్ చేయటం అని.
Viral చేయడం. అది ట్రూ.
ఇవన్నీ తెలిసి కూడా రాజమౌళి మాట్లాడాడంటే అర్థం ఏంటంటే ఇది దీని గురించి డిస్కషన్‌లు జరుగుతాయి, ఈ సినిమాకి ప్రమోషన్‌లు జరుగుతాయి అన్న ఒక్క కా కాంటెక్స్ట్‌లోనే ఇవన్నీ కావాలని చెప్పి ఇలాంటి బ్లేమ్ చేశాడు. మనం మొదటగా చూడాల్సింది ఏంటంటే దేవుడు అటు నమ్ముతాడా నమ్మడా అని మనకు అనవసరం. ఎవడో రాజమౌళి అనే ఈ కుక్క గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
వీడు నమ్మడు కాబట్టి అక్కడ వర్షం కురిపించాడు. వాడేమంటాడు? రాజమౌళి అనేవాడు ఏమంటాడు?
దేవుడిని నమ్మనని డైరెక్ట్ అంటే సీరియస్‌లీ.
వాడనే అంటాం. దేవుణ్ణి అన్నప్పుడు అంటాం మేడం. దేవుణ్ణి అన్నప్పుడు ఎందుకంటే ఆ ధర్మాన్ని నమ్ముకొని ఇప్పుడు నేను నేను నమ్మే ఎథిక్స్, నేను నమ్ నమ్ముకున్న ఏదైనా ఆ మంచి చెడులు గాని ఏమన్నా నేను ఆహ్, ఆహ్, వాటి నుంచి నేర్చుకున్నదే. ఓకేనా? నా గ్రంథాలను గాని, నా దేవుళ్ళని గాని ఇండైరెక్ట్‌గా అయినా, డైరెక్ట్‌గా అయినా ఒకడు ఇట్లా మోకరీ చేసినప్పుడు నేను ఊరుకోను. వాడనే మాట్లాడతా. నా నా దేవుడు నాకిచ్చిన సంస్కారం ఏంటంటే అవతలోడిని గారు, అండి అని చెప్పి పిలవమంటది.
అంటే వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ గదా!
పర్సనల్ ఒపీనియన్ వేరు. పర్సనల్ ఒపీనియన్స్ వేరు. ఇక్కడ డిస్కషన్ ఏంటసలు Varanasi అని చెప్పి ఇక్కడ దేవుళ్ళని మన దేవుళ్ళని వాడుకుంటా. మళ్ళా స్టేజ్ మీదకొచ్చి నాకు దేవుళ్ళ మీద నమ్మకం లేదు అని చెప్పి, మళ్ళీ దాని ఈవిల్ మోటివ్ చూస్తే గనక, ఎనకాల మోటివ్ చూస్తే గనక ఇది ప్రమోషన్‌లకి దేవుడిని వాడటం. ఓకే. రెండోదేంటంటే వాడు ఆయన అన్న డైలాగే ఏంటి? ఆహ్, దేవుడుంటే గన వర్షం కురిపించేవాడని. ఇట్లాంటి నీచుడు ఉన్నాడు కాబట్టే వర్షం కురిపించాడక్కడ. లేదంటే గనక అతని ప్లేస్‌లో మంచి మోటివ్ ఉన్న ఎవరైనా సరే, మనం మీరు మీరు చూడండి పూజలు చేసేటప్పుడు, కొన్ని పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు దేవుడా అని చెప్పి మనసులో మంచిగా కోరుకుంటే కురిసే వర్షం కూడా ఆగిపోయిన సంఘటనలు చాలా ఉంటాయి.
బేసికల్‌గా స్క్రీన్ కూడా ఆగిపోయిందనే కోపంతో అంటున్నారు కదా!
దేవుడు వల్ల అయ్యింది. అక్కడ ఏదో కెపాసిటీ సరిపోలేదో, అక్కడ ఏదో అక్కడ ఉన్న పవర్ సప్లై ఇష్యూ, అది టెక్నికల్‌గా ఉన్న ఇష్యూ అది. ఆ బుర్రున్నోడు అక్కడ చూసుకోవాలి. అది ఆ వాళ్ళ తప్పిదం కదా! దాన్ని అడ్డం పెట్టుకొని దేవుడు ఉంటే గనక అంటే దేవుడు ఉంటే నువ్వు ఏ వైరు పెడితే ఆ వైరు కలిపేస్తే వెలుగుతాయా? అడుగుతున్నాను. ఏ వైర్లు బె ఏ సు ఇప్పుడు ఫ్యాన్ స్విచ్ చేస్తే లైట్ ఎలుగుద్దా? లైట్ స్విచ్ చేస్తే ఫ్యాన్ ఎలుగు ఫ్యాన్ తిరుగుద్దా? ఎగ్జాంపుల్ ఆ బుర్ర లేనోడు బుర్ర లేని మాటలు మాట్లాడకూడదు కదా! రాజమౌళి అనేవాడు. అక్కడ ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది. అక్కడ ఏదో దానికి సంబంధించిన పవర్ సప్లై ఆహ్, సప్లై కానివ్వండి, అవుట్‌పుట్‌కి సంబంధించి ఏదో దాన్ని మళ్ళీ కంప్రెస్ చేసి తర్వాత దాన్ని టెలికాస్ట్ చేశారు. అయిపోయిందది. దానికి దేవుడికి సంబంధం ఏంటి?
కరెక్ట్. అంటే స్ట్రెంత్ చేస్తుంది.
ఆ!
ఇది నిజంగా కావాలని అన్నారు.
ఆ!
అంటే వాళ్ళ ఎమోషన్ బయట పెట్టడం అనేది నిజంగా ఒక పాయింట్ అయ్యుండొచ్చు కూడా. కానీ ఆలోచించి అరే! ఒక పక్క అంత పెద్ద స్క్రీన్ మీద ఆంజనేయ స్వామి ఇది చూపించి
దేవుడికి దేవుడికి అర్థమైపోయింది. ఇతను ఇతను సరైనోడు కాదు. రాజమౌళి అనేవాడు మనసులో ఒకటి పెట్టుకొని, ఈ రకమైన మన దేవుడిలాగా వాడుకుంటాడు తప్పితే వీడు లాస్ట్‌కి వీడొక నాస్తికుడు, వీడొక దరిద్రుడు అని చెప్పి దేవుడు అనుకున్నాడు కాబట్టే, తన యొక్క మైండ్‌లో మంచివాడయ్యి, లేదంటే మన ఆహ్, you know ఒక మంచి అభిప్రాయం ఉన్నోడైతే గనక, మన మనోభావాలు దెబ్బతీయకూడదు అనే అభిప్రాయం ఉన్నోడైతే గనక ఇలాంటివి జరిగేవి కాదంటున్నా.
నా నేనొకటి చెప్తా. అంటే లేదు లేదు.
హ్మ్.
పోతే పోయింది ఇంకా పెద్దది అవ్వాల్సింది దేవుడు ఉండబట్టి చిన్నదంతా పోయిందని అంటారు. బేసికల్‌గా నమ్మేవాళ్ళు.
ఆ! మనం అంతే గదా! బేసిక్‌గా.
కామన్‌గా నమ్మేవాళ్ళ.
ఇప్పుడు మనం మనం చూస్తే ఎగ్జాంపుల్ కూడా చాలా చోట్ల కూడా మనం ఏదన్నా యాగాలు చేసినప్పుడు గానీ, ఏదన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు దేవుడిని తలుచుకున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల చాలా మటికి మనకు అనిపిచ్చిద్ది. కాన్ఫిడెంట్‌గా మనం అనుకున్నప్పుడు దేవుడిని అనుకున్నప్పుడు అది మన బిలీఫ్ అది. నిజంగానే అక్కడ మనం సేవ్ అయిన సంఘటనలుంటాయి. ఆ బిలీఫు టువర్డ్స్ ఆహ్, దేవుడి మీద రెస్పెక్ట్ లేనప్పుడు దొంగ ఆలోచనలు ఉన్న థాట్స్ ఉన్నప్పుడు దేవుడు డైరెక్ట్‌గా వచ్చేసి గొడుగు బట్టి ఆపడు. ఆ నమ్మకం అనేది ఉంటది. చాలా చోట్ల అట్లా ఆగిన సంఘటనలు కూడా మనం చూసాం గూడా. ఒక్కొక్కసారి యాగాలు చేసేటప్పుడు గానివ్వండి, అప్పుడు ప అంత భయంకరంగా మబ్బుగా బట్టి కూడా అంటే నేను ఒక్కటేసరి మబ్బులు తొలగిపోయిన రోజులు చాలా ఉన్నాయన్నమాట.
పక్కకెళ్ళిపోతాయని.
అది మన నమ్మకం, మన నిష్ట, మన దేవుడిపై ఉన్న భక్తిని బట్టి ఉంటది. సో, ఇట్లాంటి సన్నాసులకి అలాంటి హెల్ప్ చేయకూడదనుకున్నాడు కాబట్టి దేవుడు.